వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్య సర్వదా. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం ఏకదంతం ఉపాస్మహే. మనకి ఇరవై ఏడో తేదీ వినాయక చవితి అయింది. వినాయక చవితి నాడు అందరూ చక్కగా పండగ చక్కగా చేసుకోవాలని వినాయకుడు మట్టి వినాయకుడిని పెట్టుకోవాలి. అది కూడా కాకుండా స్వామివారికి ముందు ముఖ్యంగా పాలవల్లి కట్టాలి. అన్ని రకాల కూరగాయలు పండ్లు తీసుకొచ్చి పాలవల్లి కట్టాలి. ఇరవై ఏడు రకాల పత్రి తీసుకురావాలి. పత్రి ఎంత పత్రి పెడితే అంత సంకల్పం సిద్ధిస్తుంది. మనం అనుకున్న పని నెరవేరుతుంది. స్వామివారికి ఎంత గొప్పగానో పూజ చేసుకోవాలి. అలాగే కొంతమంది తొమ్మిది రోజులు, ఏడు రోజులు, మూడు రోజులు చేస్తూ ఉంటారు. ఇళ్లలో మాత్రం కొంతమంది ఒకరోజు చేస్తారు. కానీ గణపతికి ఎక్కువ భాగం పత్రి, ఆకు, కాయగూరలు అంటేనే చాలా ప్రీతి. అందరూ ఎంత చక్కగా పెట్టి పూజ చేసుకోండి. అది కూడా కాకుండా స్వామివారికి నివేదన అనేటప్పటికీ ప్రతి ఒక్కళ్ళు రకరకాల పిండి వంటలు చేస్తారు. పిండి వంట కంటే ముఖ్యంగా ఆయనకి బెల్లం, ముద్దపప్పు, వడపప్పు, పానకం, చలివిడి ఇవి ముఖ్యంగా ఆయన నైవేద్యం పెట్టాలి. అవి పెట్టిన తర్వాత మేము మిగిలినవన్నీ ఏమైనా సరే ఉండ్రాళ్ళు కానీ, కుడుములు కానీ, అప్పాలు కానీ ఏమైనా సరే నైవేద్యం పెట్టచ్చు. అట్లా స్వామివారికి పెట్టి నైవేద్యం పెట్టి చక్కగా చేయండి. స్వామివారికి వస్త్రం కూడా ఒక పసుపు వస్త్రాన్ని కట్టండి. ఇవన్నీ చేస్తేనే వినాయకుడికి సంకల్పం సిద్ధిస్తుంది. ప్రతి కూడా చేసే పని ఎందుకు ధ్యాస పెట్టండి, శ్రద్ధగా చేయండి. భక్తి శ్రద్ధలతో వినాయక చవితి పర్వాన్ని చక్కగా నిర్వహించండి. అన్ని విధాలా బాగుంటుంది. కానీ వినాయక చవితి నాడు ఈ ఇరవై ఏడు రకాల పత్రికను తీసుకొచ్చి ఇరవై ఏడు రకాల పత్రిక నామాలు ఉంటాయి. ప్రతి నామం చదువుతూ ఆ పత్రికను పెట్టి పూజ చేయండి. చేసినట్లయితే కూడా మీకు సంకల్ప సిద్ధి, అన్నిటికంటే ఆరోగ్యం, చదువులు బాగా వస్తాయి. ఇళ్లలో కూడా మంచి పురోగతి కానవస్తుంది. వినాయక చవితి నాడు ఇప్పుడు రోజులు ప్రతి ఒక్కళ్ళు మన అందరూ ఏమో రకరకాల ఫుడ్ తిని శరీరాన్ని పెంచుకుంటున్నాం. కానీ వినాయకుడు మాత్రం చక్కగా ఆకుకూరలు, కాయగూరలు తిని ఆయన శరీరాన్ని పెంచుకున్నప్పటికీ కూడా ఆయన కాళ్ళకి ఎంత దూరమైనా వెళ్ళగలరు. అదే అంటారు చూడండి. ఇప్పుడు మన ప్రజెంట్ మనకి ఆధునిక యుగంలో పచ్చికూరలు తినండి, అవి తినండి అని ప్రతి ఒక్కరు చెప్తారు. ఎందుకంటే శరీరం బరువు పెరగకూడదని. అయినా వినాయకుడు పాపం అప్పటి రోజుల్లోనే వినాయకుడు ఆకుకూరలు, పచ్చికూరలు తిని చక్కటి ఆరోగ్యాన్ని చేసుకున్నారు ఆయన. అందుకని మనం ఇప్పుడు కూడా స్వామివారికి ఇవన్నీ కూడా ఆయుర్వేదంలో ఉపయోగిస్తారు. ఈ ఆ ప్రతి ఆకు కూడా ఆయుర్వేదంలో స్ఫుటం చేసి మందులు తయారు చేస్తూ ఉంటారు. అందుకని వినాయక చవితి నాడు ప్రతి ఒక్కళ్ళు కూడా సంకల్పంతో పూజ చేసుకోండి, మంచి భక్తితో పూజ చేయండి. స్వామివారికి ప్రతి పిల్లలు ముఖ్యంగా పుస్తకాలు పెట్టుకోండి. స్వామివారి దగ్గర పుస్తకాలు పెట్టడం, స్వామివారికి గుంజలు తీయటం, మీకు వచ్చిన పద్యాలు ఏదో ఒక పద్యం నోటికి కనీసం పుస్తకంలో చూసి చదవండి. చదివి చేసినట్టయితే అన్ని విషయాలు కూడా మీకు పురోభివృద్ధి కానవస్తుంది. ప్రతిదీ కూడా వినాయకుడికి ఎంత బాగా చేస్తారో అన్ని విధాలు కూడా మనకు కలిసి వస్తుంది, సంకల్ప సిద్ధిస్తుంది. ప్రతి పద్యానికి కూడా ఒక అర్థం ఉంటుంది. ఇప్పుడు ప్రతి ఒక కొంతమంది ఏం చేస్తారంటే పద్యాలని చదవకుండా ఊరికే అది భయ నైవేద్యం పెట్టి చెడిపోతూ ఉంటారు. కానీ దానివల్ల ప్రతి మనకేం ఫలితం ఉండదు. చేసే పని మీద అన్ని విషయాలు అన్నీ చేయాలి. దేవుడికి పెద్ద వినాయకుడు పెట్టామంటే అన్నీ చేయాలి. ఆయన అన్నిటికీ విఘ్నాలు లేకుండా మనం కాపాడతారు. కాబట్టి వినాయక చవితి నాడు ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా చేసుకోండి, అన్ని విధాలు కూడా బాగుంటుంది. అలాగే శ్లోకాలు పద్యాలు కూడా ప్రతి పుస్తకంలో ఇస్తున్నారు కాబట్టి పిల్లలు ముఖ్యంగా ప్రతి ఒక్క పద్యం చదివి గుంజళ్ళు తీయండి. తీసినట్టే బాగుంటుంది, అన్ని విషయాలు కలిసి వస్తుంది. పద్యాలలో కూడా ముఖ్యంగా చిన్న చెంబుతో నీళ్లు సీకాయ ఉదకంబు, అల్లమ్ము బెల్లంబు అరటిపండు, ఎంతో మారిన తీయ మామిడి పండు, అచ్చన్న వరదాలు ఉచ్చకేశవులు అంటూ స్వామివారిని అంటే ఉచ్చకేశవులు అంటే ఆయన నడుముట బంగారు వడ్డాణం ఉంటుందిట. అందుకని ఆయన చక్కగా అలా పూజించి ఆ శ్లోకాలు చదివి ఆయన నోటికొచ్చిన మంది ప్రతి శ్లోకం చదువుకుని పూజ చేసుకుని పిల్లలందరూ కూడా చక్కగా చేయండి. youtube ప్రేక్షకులందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామణ గారి పాద నమస్కారం చూడండి. మనం ఈ వారం ఇరవై నాలుగో తేదీ నుంచి ముప్పై తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహంచం గ్రహించినట్టయితే మేషరాశి వాళ్ళకి అన్ని విషయాలు కూడా బాగానే ఉంది, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ కొన్ని బాధ్యతలు పెరుగుతున్నాయి, ఒత్తిడి పెరుగుతుంది, ఆర్థికంగా ఇబ్బందులు వస్తున్నాయి. వచ్చినా భయపడకండి. మేషరాశి వాళ్ళకి టైం అంత ఫేవర్గా లేకపోయినప్పటికీ కొన్ని గ్రహాలు సపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి భయపడకుండా మనోధైర్యంతో నిలబడండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. కానీ ఈ మేషరాశి వాళ్ళకి ఆలోచన పెరుగుతుంది, ఆందోళన పెరుగుతుంది. దీన్ని తగ్గించుకుంటూ జాగ్రత్తగా ఉండండి. ప్రతి అప్రమత్తంగా చేసుకుంటూ ఉండండి. భయ ఎందుకంటే జాగ్రత్తగా లేకపోతే ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంది. ఏలినాటి దోషం కూడా మొదలైంది కాబట్టి ప్రతి కూడా ఆచితూచి వ్యవహరించుకుంటూ చేయండి, అన్ని విధాలా కలిసి వస్తుంది మేషరాశి వాళ్ళకి. మేషరాశి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని పూజ చేసుకోండి. చేసినట్టయితే మీకు అన్ని సమస్యలు తీరిపోతే దైవ దర్శనం చేస్తుండండి. అంటే కందులు దానం ఇవ్వండి. ఇచ్చినట్లయితే సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతాయి. నెలకోసారి శనికి జలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. అంతేగాని అంతకుమించి భయపడే అవసరం ఏమీ లేదు. అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ప్రతి ప్రతి గ్రహాలు కొంచెం కొన్ని విధాలుగా సపోర్ట్ చేయటం లేదు. ఆరోగ్యంలో ఇబ్బందులు వస్తున్నాయి. వివాహాలు కూడా కాని వాళ్ళు వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు కానీ అవబడుడికి ఆందోళన పెరుగుతుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగాలలో భద్రత కోల్పోతున్నారు. ప్రభుత్వం ఉద్యోగులకు కూడా ఒత్తిడి పెరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి గ్రహాలు సపోర్ట్ చేయట్లేదు, కొంచెం మిశ్రమ ఫలితంగా ఉన్నాయి. దానికి తోడు బుధగ్రహం కూడా మారింది కాబట్టి ప్రతిదానికి వ్యాపారాలు కలిసి రావట్లేదు, ఇబ్బంది పడుతున్నారు. జాగ్రత్తగా ఉండి ఎంతసేపు దైవానుగ్రహంతో ఏ పని సరే ముడిపడుతుంది కాబట్టి దైవానుగ్రహంతో చేయండి, అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు విష్ణుదేవాన్ని నిత్యం పారాయణ చేసుకోండి, మీ సమస్యనే తీరిపోతాయి.
తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ టైం చాలా బాగుంది, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఉద్యోగాల్లో కూడా కొత్త కొత్త ఉద్యోగాలు రావడం ఆస్కారం ఉంది. ఏదైనా ప్రయత్నాలు చేయండి, చేసినట్లయితే సఫలీకృతులు అవుతారు. ప్రయాణాలు కూడా అనుకోకుండా పెద్ద పెద్ద దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అన్ని విధాలు కూడా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు ప్రతిదీ కూడా చేసేటప్పుడు మనసును మనసు శ్రద్ధ మనసును పెట్టండి, శ్రద్ధ పెట్టి పనిచేయండి. చేసినట్లయితే అనుకున్నవన్నీ సాధించగలుగుతారు. ఈ మిథున రాశి వాళ్ళకి టైం బాగుంది కాబట్టి ఏ దేనికి భయపడకండి, మనోధైర్యంగా ప్రతి పని నిర్వహించండి. మీ నిత్యము పారాయణం, మీరు అనుకున్న దైవాన్ని కానీ ఈశ్వరుని పూజ చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పుడు శని దోషం కూడా తొలగిపోయింది, ఇబ్బంది అంటే ఏమీ లేదు, అన్ని విధాలు బాగుంటుంది. కానీ జలసాలు పెరిగిపోయి వ్యాపారాలు కూడా కొంచెం ఇబ్బంది పడుతుంటారు. వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా కొంచెం కలిసి రాకపోవటం, డబ్బు అందకపోవటం ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి ఆరోగ్యంలో సమస్యలు కూడా అధికంగా కనపడుతుంటే జాగ్రత్త వహించండి. ప్రభుత్వ ఉద్యోగులకు కూడా భద్రత కోల్పోతారు. ఉద్యోగాల్లో కూడా ఒక రకమైన భయం ఏర్పడుతుంది, ఉంటుందా పోతుందని భయం కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు చేసినా కూడా ఆ సమయం లేకపోవడానికి బాధపడుతూ ఉంటారు. ఆర్థికంగా డబ్బు అయితే ఇబ్బంది ఉండదు, కానీ కొంచెం డబ్బు అతిగా ఖర్చు పెట్టుకునే గుణం కూడా ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి. జాగ్రత్త మాట తీరు జాగ్రత్తగా మాట్లాడుకుంటూ ఉండండి. ప్రతి మాట కూడా మనిషి విలువను ఇస్తుంది కాబట్టి విలువను చూసుకుంటూనే మాట విలువను బట్టే మనం మన లైఫ్ ముందు నడుస్తుంది. ఈ కర్కాటక రాశి వాళ్ళకి అన్ని విషయాలు బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా విశ్వాసం పారాయణ చేయండి, మీ సమస్యలు అనేవి తీరిపోతాయి. దాంతోపాటు కాస్త వీలు చూసుకొని గోధుమలు దానం ఇస్తుండండి అప్పుడప్పుడు, ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు, కానీ అష్టమ శని నడుస్తుంది. దాంతో చికాకు కూడా అధికంగా ఉన్నాయి. ఆరోగ్యంలో కూడా ఇబ్బందులు వస్తున్నాయి. భార్యాభర్తలు కూడా అప్పుడప్పుడు సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇంట్లో కూడా కొన్ని గృహోపకరణ ఉపయోగాలు చేస్తామనే ఉపయోగ ప్రయత్నాలు చేస్తారు, కానీ అవి కూడా కావటం లేదని సమస్య అధికంగా ఉంటుంది. ఏదైనా కొనుగోలు చేద్దామని వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. రవాణా సందర్భాలు కూడా కలిసి రాదు. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి కొంచెం సంతోషంగా ఉన్నారు కాబట్టి భయపడకుండా జాగ్రత్తగా చూసుకుంటున్నట్టయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు శనికి తైలాభిషేకం చేయించుకోండి, మీ సమస్యలన్నీ తీరిపోతాయి. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా జరుగుతుంది, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఏ అనుకున్న పని కూడా నిర్విఘ్నంగా అనుకున్నట్టు అనుకుంటే అయిపోతుంటుంది. మంచి మంచి ప్రమోషన్స్ వస్తాయి. ఉద్యోగంలో కూడా మంచి అభివృద్ధి కాను వస్తుంది. ప్రయాణ దూర ప్రయాణాలు చేస్తుంటారు. చక్కగా విహారయాత్రల్లో కూడా మంచి మంచి ఆలోచనలు చేసి వెళ్తూ ఉంటారు. వస్తువులు ఆభరణాలు కొనుగోలు చేస్తూ ఉంటారు. ఈ రాశి వాళ్ళకి భయం అంటూ ఏమీ లేదు. ప్రతి విషయంలో కూడా తొందరపాటు లేకుండా నిదానంగా అన్నీ కూడా సక్రమంగా నిర్వహిస్తారు కాబట్టి భయపడకండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా లక్ష్మీదేవిని పూజ చేసుకోండి, మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ప్రతి కూడా అమ్మవారు కృప వల్లే మనకి పురోగతి కానవస్తుంది. కాబట్టి దైవానుగ్రహం ఎప్పుడు ఎల్లవేళలా చేసినట్లయితే మీకు ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి వ్యాపారాలు చేసుకోవడం ఎవరైనా సరే వ్యాపారాలు ఎందుకు ధ్యాస పెట్టండి. వ్యాపారాలు కూడా కొన్ని కొన్ని కలిసి వస్తాయి. తెలుపు సంబంధించిన వస్తువులే వ్యాపారాలు చేయండి. పాడి పరిశ్రమ కానీ లేకపోతే బొబ్బర్లు, గోధుమలు ఇట్లాంటి వ్యాపారాలు చేయండి, బాగా కలిసి వస్తుంది. కానీ చేసే పని మీద ధ్యాస పెట్టాలి. వ్యాపారాలు కూడా కలిసి వస్తే కలిసి రాదని ఆలోచించుకుంటూ కూర్చోకండి. వ్యాపారం మొదలెట్టండి. మొదలెట్టినా అతిగా డబ్బు ఖర్చు పెట్టకుండా తక్కువ మోతాదుతో పెట్టుకొని వ్యాపారం చేసినట్లయితే తులారాశి వాళ్ళకి అన్ని విధాలు కలిసి వస్తుంది. పండ్లు, కూరగాయల వస్తువుల వ్యాపారస్తులు కూడా బాగా కలిసి వస్తుంది. ఈ తులారాశి వాళ్ళకి టైం ఫేవర్గానే ఉంది, భయపడకండి. అన్ని విషయాలు కూడా మంచి యోగ ఫలితం కనపడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ప్రతి పని మీద కూడా శ్రద్ధ పెట్టండి. అనుకున్నవన్నీ నెరవేరుతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామిని పూజ చేసుకున్నట్లయితే మీ సమస్యలన్నీ కూడా ఈజీ గ్రహాలు గ్రహదోషాలు కూడా ముందు తొలగిపోయి అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఎందుకంటే ఇప్పుడు వృశ్చిక రాశికి టైము అంత ఫేవర్గా లేదు. సమస్యలు అధికంగా కనపడుతున్నాయి. ప్రతి కూడా అనుకున్న పని అవ్వట్లేదనే బాధ అధికంగా ఉంది. ఉద్యోగాల్లో కూడా ప్రతి ఒక్కళ్ళకి ఏదో సమస్య కనపడుతూనే ఉంది. చదువుల్లో కూడా ప్రతి అనుకున్న దానికంటే కూడా వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఇవన్నీ కూడా గ్రహాల సమయం అంత ఇదిగా లేదు కాబట్టి గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు ఏ పని చేసినా బ్రహ్మాండంగా ఉంటుంది. గ్రహానుకూలంగా అనుకోలేనప్పుడు మన సమస్యలు ఎదురవుతూ ఉంటే జాగ్రత్తగా ఉండాలి. అందుకని ఈ రాశి వాళ్ళు చక్కగా అమ్మవారిని పూజ చేసుకోండి. ప్రతి శుక్రవారం నాడు అమ్మవారికి చక్కగా మీరు పొంగలి పెట్టడము లేకుంటే గుడికి పోయి రావడం, అమ్మవారి గుడికి పోయి రావడం చేయండి. చేసినట్లయితే పొంగలి పెట్టి నైవేద్యం పెట్టి అమ్మవారి గుడికి వెళ్ళొచ్చినట్లయితే మీ సమస్యలన్నీ కూడా ఈజీగా తీ తీసేస్తుంది అమ్మవారు, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి గ్రహాల అనుకూలం చాలా బాగుంది. టైం ఫేవర్గా ఉంది, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. గురు ప్రభావం వల్ల ఏ అనుకున్న పనులు సక్రమంగా నెరవేరుతాయి. వివాహాలు కాని వాళ్ళు వివాహ ప్రయత్నం చేయండి. చేసినట్టు వివాహం అవడానికి ఆస్కారం ఉంది. వివాహాలు చెయ్యాలి అనుకుంటుంటారు, అనుకోకుండా అనుకోని అవలేదని బాధపడేదానికంటే ప్రయత్నం కూడా మానవ ప్రయత్నం కూడా అవసరం. ప్రతిదానికి మానవ ప్రయత్నం ఉండాలి, దైవ ప్రయత్నం ఉండాలి. ఈ రెండు కలిసి వస్తేనే ఏ ప్రయత్నమైనా సక్సెస్ఫుల్గా ఉంటుంది అని ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రయత్నం చేయండి. చేసినట్టయితే అనుకున్నవన్నీ సాధించగలుగుతారు. ఈ ధనుసు రాశి వాళ్ళకి వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయి. వ్యాపారంలో కూడా పెసలు, శనగలు, పాలు, పాలు, పెరుగు, నెయ్యి ఇట్లాంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ఏదైనా మోడర్న్ ఫుడ్స్ లాంటివి పెట్టండి, బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి చక్కగా ప్రతిరోజు నిత్యము ఈశ్వరారాధన చేయండి. ఓం నమః శివాయ మంత్రాన్ని చదువుకుంటూ నామం చేసినట్లయితే అనుకున్న పనులను కూడా సక్రమంగా నెరవేరుతాయి.
తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ టైం చాలా బాగుంది. ఇలాంటి ఇబ్బందులు అంటూ ఏమీ లేవు. కానీ ఆరోగ్యంలో చికాకు కనపడుతుంటాయి. ఆరోగ్య చికాకు నుంచి బాధపడకండి. చిన్న చిన్న సమస్యలే కదా అని భయపడకుండా అనుకున్న కొంచెం పని భారం పెరుగుతుంది. మనసులో ఒక రకమైన ఆవేదన, ఆందోళన, భయం. పిల్లలు ఎలా ఉంటారో పిల్లల గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళు చదువుకొని మంచిగా అభివృద్ధిలోకి వచ్చినప్పటికి కూడా వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచన చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ మకర రాశి వాళ్ళకి ఆందోళన, ఒక డిప్రెషన్లో ఉంటూ ఉంటారు. ప్రతి విషయంలో కూడా ఆలోచన తగ్గించుకోండి, అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్లకు ఈ శనిదోషం కూడా వెళ్ళిపోతుంది కాబట్టి ఏ సమస్య వచ్చినా మీకు భయపడకుండా దైవానుగ్రహంతో సంకల్పిస్తే అన్ని పనులు కూడా సక్రమంగా నెరవేరుతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి ప్రతిదీ కూడా చేయిదాకా వచ్చి జారిపోతూ ఉంటుంది. ఎందువల్ల అనే కంగారు పడుతూ ఉంటారు. ఉద్యోగాలు కూడా ఒత్తిడి పెరుగుతుంది, పనిభారం పెరుగుతుంది. ఇంట్లో కూడా భార్యాభర్తలు మాటకు మాట కీచుపడుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా సహజంగా జరిగేవే. ఇంట్లో గృహోపకరణ వస్తువులు కూడా కొనుగోలు చేస్తూ ఉంటారు. ఏదైనా సరే గృహాలు కొనుగోలు చేస్తారు. గృహాలు కొనేటప్పుడు కూడా కొంచెం వాస్తు చూపించుకొని కొనుక్కోండి, అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి వివాహం కాలేదని భయపడాల్సిన లేదు. వివాహాలు కూడా అవడానికి ఆస్కారం ఉంది. మంచి మంచి సంబంధాలు వస్తాయి, ఇబ్బంది లేదు. కానీ కొంత కొంతమందికి ప్రేమ వివాహాలు కూడా అవడానికి ఆస్కారం ఉంది, ఆయన అవుతాయి. కాబట్టి భయపడకుండా కులాంతర వివాహమే అని భయపడకండి. ఎవరి ఇష్టానుసారం వాళ్ళు వివాహం చేసుకుంటూనే ఉన్నారు, కానీ చేసుకోండి. కానీ పెద్దల మాట వినండి. కాస్త పెద్దల మాట విని కూడా చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. కుంభరాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా కార్తికేయుని పూజ చేసుకోండి, విష్ణుదేవాన్ని పూజ చేసుకుని చక్కగా స్వామివారికి అభిషేకం చేయించుకుంటుండండి. అన్ని విషయాలు కూడా కలిసి వస్తుంది. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ ఏళ్ళనాటి శని నడుస్తుంది. ఏళ్ళనాటి ప్రభావం వల్ల ఆరోగ్యంలో చికాకు అధికంగా కనపడుతున్నాయి. ఆరోగ్యంలో ఇబ్బంది, ఆరోగ్యం మహాభాగ్యం అన్నట్టు ప్రతి కూడా ఆరోగ్యం బాగుంటేనే మనం ఏ పని సాధించగలుగుతాము. కానీ ఆరోగ్యం కొంచెం కొంచెం ఇబ్బంది పెట్టిందంటే మనం ఏ పని కూడా చేయలేం. దానికి తగ్గ పరిహారం చేసుకుంటూ ఉండాలి. ప్రతిదానికి కూడా ఒక రెమెడీ అంటూ ఉంటుంది. ఆ రెమెడీ చేసుకుంటే మాట మాత్రం అన్ని విషయాలు కూడా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ మీనరాశి వాళ్ళకి వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయి. అనుకున్న పనులు కూడా అనుకున్నట్టు అయిపోతూ ఉంటాయి. భయపడవసరం లేదు. వ్యాపారాలు చేసేవాళ్ళు ఎవరైనా సరే, ఏ వ్యాపారాలు సరే, ట్రాన్స్పోర్ట్ రంగం వాళ్ళకి కానీ, మామూలు కిరాణా వాళ్ళకి కానీ, చిన్న చిన్న పరిశ్రమల వాళ్ళకి కూడా బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ప్రతిరోజు అమ్మవారిని, స్వామివారిని దర్శనం, ఈశ్వరుని నమ్ముకోండి, ఈశ్వరార్చన చేయండి, ఓం నమః శివాయ మంత్రాన్ని నిత్యం పారాయణ చేసుకోండి. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశిఫలాలు చూసినాం కదా, మళ్ళా వచ్చేవారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.